అమ్మా నమస్తే మీ పేరు వరలక్ష్మి అండి జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా మీకు అందిన పథకాలు ఏంటి మాక డబ్బులు అందినాయండి బాబు చనిపోయాడు కాలవలో పడి బాబు చనిపోతే ముప్పై ఐదు వేలు ఇచ్చారు జగన్ గారు అంటే మాములు గీతకని వెళ్ళాడు కాలువకి ఇద్దరు మాక్కాయ్ కొడుకు నా కొడుకు ఇద్దరు వెళ్ళారు ఇద్దరు ఆరుగురు వెళ్ళారు ఇద్దరు చనిపోయారు నలుగురు బాగానే మా అక్కాయి కొడుకు నా కొడుకే చనిపోయారు మేమే అన్యాయం అయిపోయింది జగన్ ద్వారాగా ఒక ఇరవై వేలు ముప్పై వేలు వచ్చాయి మా ఆయనకి రెండు కాళ్ళు పడిపోయింది అయ్యో బాగోలేదు ఆయనకు అనేది ఏదన్నా ఆధారం చేయమని అడుగుతున్నా చేయలే మాములు చేశారంట పెన్షన్ అయితే రావట్లేదంట మూడు సంవత్సరాలు అవుతుంది ఆయన పడిపోయి

నాణ్యమైన క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారు అంట అంతా బాగానే ఉంది కానీ కొద్దిగా మా ఆయనకి ఏదన్నా అది ఒకటి చూస్తే బాగుంటుంది అంట జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మంచిగా అనిపించిందా లేదా మంచిగానే అనిపించింది జగనే రావాలి ఈసారి మళ్ళీ రావాలి ఆయనే రావాలి ఆయన వస్తేనే బాగుంటుంది ఇది ఆయన చంద్రబాబు అంటున్నారు ఏం చేశాడు ఆయన ఏమి చేయలే ముసలాళ్ళకి అన్యాయమే చేశాడు కానీ న్యాయం చేయలే ఆయన వచ్చినప్పుడు రెండు వేల రెండు వందల యాభై వచ్చాయి మూడు వేలు చేశాడు ఆయన వచ్చినాక జగన్ అన్నే రావాలి ఆయనకేస్తాను జగన్ గారే రావాలి ఈ ఐదు సంవత్సరాలు జగన్ గారు పరిపాలన చూశారు ఎలా అనిపించింది మంచి చేశాడా లేదా అంటే ఏం చెప్తారు మంచిగా చేశాడు ఏం అమ్మవాడి వచ్చింది అందరికి ఇప్పుడు పిల్లల చదువులు ఎలా ఉన్నాయి కూడా బాగానే ఉన్నాయి ఇంగ్లీష్ మీడియం చదువులు మీకు నచ్చినాయా నచ్చిన ఇంగ్లీష్ మీడియం ఇప్పుడు అంత ముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూస్తున్నారు ఇప్పుడు పేదవాళ్ళకి ఎక్కువ న్యాయం చేసింది ఎవరంటే ఏం చెప్తారు మీరు పేదవాళ్ళకి మహిళలకు కానీ కానీ వచ్చినప్పుడు డబ్బులు అన్నారు చేకరణ కాడ అన్ని తీసుకుంటున్నారు అన్ని చేస్తున్నారు ఆయన తెడతున్నారు ఆయన రావద్దు అంటున్నారు అట్లా అట్టా కూరుద్ది జగన్ అన్నే వస్తాడు ఈసారి వంద మంది వంద కత్తులైనా పెట్టుకోవాలి ఆయనే వస్తాడు ఆయన వస్తేనే బాగుంటది రావాలా జగన్ గారు రావాలని ఎందుకు మంది మహిళలు కోరుకుంటున్నారు అన్నం చేయకుండా మూడు వేలు పింఛన్ రాశాడు బాగా చేశాడు ఆయనకు అందరూ వయసు పెరిగిద్ది ఆయనకి ఆయనే వస్తాడు ఎంతమంది ఏమి చేసుకున్నా జగనన్నే వస్తాడు జగనన్నే వస్తాడు మాట కూడా అందరికి మంచి చేశాడు అందరికి ముసలవలేదు మొత్తం లేదు అందరికి ఇస్తున్నాడు నెల నెల వాలంటీర్లకు కూడా సహాయంగా బాగానే అందు వాలంటర్ కూడా బాగానే చేస్తున్నారు అప్పుడు ఏ వాలంటీర్లు లేరు ఎవరు లేరు ఇప్పుడు అంత మంచి చేస్తున్నాడు జగన్ పిల్లలకు కానీ అమ్మఒడి కానీ బియ్యం కానీ ఏదైనా సరే బాగానే చేస్తున్నాడు బాగానే మొత్తానికి అయితే మీకు నచ్చింది చంద్రబాబు వస్తే మహిళలకు మంచి జరుగుద్దా లేకుంటే జగన్ గారు వస్తే మహిళలకు మంచి డ్వాక్రా ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా అంటే డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో బాగా జరిగిందా ఈయనే హయాంలో బాగా జరిగిందా ఈయనే బాగా జగన్ తక్కువ అన్ని బాగా చేస్తున్నాడు జగనాన్ని కానీ తిట్టేవాళ్ళు తిడుతున్నారు ఆయన్ని తీసుకుంటున్నారు తిట్టే వాళ్ళు తిట్టుకున్న వాళ్ళే వాళ్ళ పాపం అది

ఉపయోగం లేక ఉండే మాబట్ మూసుల వాళ్ళకి అన్నం పెడుతున్నాడు మరి అమ్మఒడి అని చెప్తున్నాడు అందరికి ఖచ్చితంగా సహాయార్థం చేస్తున్నాం అంటాడు ఆ మహారాజు ఇప్పుడు ఈసారి జగన్ గారు గెలిస్తే మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా చెప్పలేము ఎందుకంటే ఈ మనసులో ఎట్లుంది మా మనసులో ఏమో చెప్పలేదు గెలవాలని ఉందా లేదా గెలవాలని మా బోతు కానీ వచ్చేటట్టు అంత ముందు మీకు పెన్షన్ ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు భాష అంత ఒకరిని షోకని చేయనమాట అంత ముందు ఎలా ఉండేది పెన్షన్ ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు పర్వాలేదు అవి మా బోటు ముసలి వాళ్ళం పోయి ఇల్లు నిలబడకుండా ఇంటికి ఆ చెప్తున్నారా మా రాం పర్వాలేదు పోయి మళ్ళీ ఏదైనా రోగం వచ్చినా కానీ మాటలకు పోతారా డబ్బులు చదివితున్నాయి ఈ పింఛన్ వల్ల మీకైతే ఉపయోగం ఉందంటే అది నిజమేనమ్మా అంటే కొంతమంది అన్నారు ఇందాక పింఛన్ల కోసం ఒకప్పుడు పడిగాపులు కాసేది చాలా ఇబ్బంది ఉండేది ఇప్పుడు మా దగ్గరికి వస్తున్నాయి అది నిజమాలు ఇప్పుడు ఇంట్లో ఉండి ఇంటి ఎలా ఇంటికి తీసుకొచ్చి ఆయన మీద అపవాదు ఎందుకయ్యా బియ్యం కాడ కొంచెం ట్రబుల్ ఉందయ్యా ఇంటింటికి బియ్యం అన్నారు ఇంటింటికి బియ్యం ఇస్తున్నారా ఇప్పుడు మాపో ముసలి వచ్చి అంతసేపు రోడ్డు ఇల్లు ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్ళు కూడా వచ్చి రోడ్డు మీద నిలబడాల్సి వస్తుంది ఇది ఇది మాత్రం అన్యాయం అంటే ఇది వాడక ఇది కూడా ఇంటికి ఉంటే బాగుంటుంది అంటే లేదా మాపటి ముసలి వాళ్ళు వచ్చారు

அப்புறம் யாத்திரை கல்சி எதிர்க்கு நம்ம அக்கடிதாக்க ரேங்க உடி சண்டால

చూసినాక తర్వాత అబ్బాయి డబ్బులు ఆ అబ్బాయి అబ్బాయి కూడా అంత మాత్రమే ఇల్లు ఒక్కటే ప్రాబ్లం అందరు కావాలండి ఇప్పుడు ఒకసారి వేసుకొని ఆ మా ఇంట్లో ఒక బాబు అయితే అండి ముస్లిం మీద ఒక వాళ్ళ బతి అంటున్నా అన్నా కూడా ఆ ఇంట్లోనే ఇప్పుడు మీకు మళ్ళీ జగన్ గారు వస్తే మళ్ళీ మంచి మీరు అనుకుంటున్నారు ఇల్లు కడితే వస్తాడు అనుకుంటున్నారు అనుకుంటున్నా

పద్దెనిమిది చూడండి కర్రలు బాల పడిపోయి బాలన్నీ నెర్లు కొట్టండి అక్కడికి అక్కడికి కర్రలు వేసుకొని ఉంటున్నాం అది ఒక్కటే బాధ మిగిలిన మంచి జగన్ గారి పరిపాలన ఎలా ఉంది ఆయన మాట్లాడితే పేదవాళ్ళందరికీ నేను కొడుకును అని చెప్పేసి అంటున్నాడు మీరేమంటారు మీకు జగన్ గారి చెప్పించిన వల్ల మీకు ఉపయోగం ఉందా మంచిగుందా పింఛన్ల వల్ల ఉపయోగం ఉన్నదా ఇస్తున్నారా టైంకి ఇస్తున్నారా పింఛన్లు అయితే మంచిగానే ఉన్నాయి వాళ్ళకి ప్రతి ఒక్క తల్లిదండ్రులు చూసినా చూడకపోయినా ఇవాళ ఆధారపడుతున్నారంటే జగన్ పులివే జగన్ పులివే సంవత్సరం డాక్టర్లు అరవై రోజులు కూడా చూపిస్తున్నారంటే